Hi friends, welcome back to exams tutorial. ఈరోజు వీడియోలో ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారంతో పాటు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్కు సంబంధించిన అంశాలను కూడా వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా ఉన్న ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఇక ఈరోజు శ్రీరాముడి యొక్క ప్రాణ ప్రతిష్టకు సంబంధించిన విగ్రహాలతో ఈరోజు వార్తలను అయితే మొదలు పెడదాం. బంగారు విల్లు బాణంతో బాలరాముడి దివ్య రూపం అంటూ అయోధ్యలో బాలరాముడి విగ్రహాన్ని ఆవిష్కరించినట్లు ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. గర్భగుడిలో కొలువైన విగ్రహం ఫోటోలు రిలీజ్ చేయడం జరిగింది. ప్రాణ ప్రతిష్టకు ముందే దివ్య రూపం ఆవిష్కృతం. కళ్లకు గంతలు కట్టక ముందే తీసిన చిత్రాలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు. అయోధ్యకు ఏఐ టెక్నాలజీతో ప్రత్యేక నిఘా, పదివేల సీసీ కెమెరాలు, ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్స్, భారీ సంఖ్యలో సాయుధ బలగాలు, పోలీసుల మోహరింపు అంటూ అయోధ్యకు సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇరవై రెండున రామజ్యోతులు వెలిగించండి అని దేశ ప్రజలకు ప్రధాని మోదీ మరోసారి పిలుపునివ్వడం జరిగింది. రాముడి బోధనలే మా ప్రభుత్వానికి ఆదర్శం, విలువలు కట్టుబాట్లను గౌరవించేలా పాలన, ప్రజల కలలే మా హామీలు, వాటిని నెరవేర్చాం. మహారాష్ట్ర పర్యటనలో ప్రధాని మోడీ పిఎం ఆవాస్ యోజన లబ్ధిదారులకు ఇండ్ల పంపిణీ కూడా చేస్తున్నట్లు మోదీ వెల్లడించడం జరిగింది. ఇరవై రెండున రామజ్యోతులు వెలిగించాలి అని దేశ ప్రజలకు ప్రధాని మోడీ పిలుపునివ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే tspsc పోస్టులకు ఆరు వందల అప్లికేషన్లు, నిన్న నూట అరవై అప్లికేషన్లను ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆరు వందల అప్లికేషన్లను ఇవ్వడం జరిగింది. ఇద్దరు ఐఏఎస్లు, ముగ్గురు ఐపీఎస్ల దరఖాస్తు ఇవాళ సర్కార్కు లిస్టు అందజేయనున్న G A D. Telangana state public service commission చైర్మన్తో సహా మెంబర్ల పోస్టులకు భారీ అప్లికేషన్లు వచ్చాయి. దాదాపు ఆరు వందల వరకు దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు చెప్తున్నారు. tspsc లో చైర్మన్ మరో పది మంది మెంబర్లను నియమించుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం ఒక మెంబర్ కొనసాగుతున్నారు. ఆయా పోస్టుకు ఈ నెల పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు అర్హులైన వారి నుంచి సర్కారు దరఖాస్తులను స్వీకరించింది. దాదాపు ఆరు వందల వరకు అప్లికేషన్లు రాగా గురువారం చివరి గంటలోనే ఏకంగా వందకు పైగా దరఖాస్తులు అందాయి. కొందరు రెండు మూడు అప్లికేషన్లు కూడా పెట్టుకున్నట్లు అధికారులు గుర్తించడం జరిగింది. దీనికి తోడు అరవై రెండు ఏళ్ల దాటిన వాళ్ళు కూడా అప్లై చేసుకున్నట్లు తెలిసింది. శనివారం ఫైనల్ లిస్టును రాష్ట్ర సర్కారుకు జీఏడీ అధికారులు అందించనున్నారు. వచ్చిన అప్లికేషన్లను వెరిఫై చేసేందుకు సర్కారు సెర్చ్ కమిటీని నియమించే అవకాశం కనిపిస్తుంది. ఆ కమిటీ దరఖాస్తు చేసుకున్నోళ్లలో అర్హులు ఎవరున్నారనేది తేలుస్తుంది. ఆ కమిటీ ఇచ్చే లిస్టులోంచి చైర్మన్ మెంబర్లను గవర్నర్ నియమించనున్నారు. కాగా అప్లై చేసుకున్నోళ్లలో ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లతో పాటు ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఉన్నట్లు తెలిసింది. సెంట్రల్ సర్వీసుల్లో పనిచేస్తున్న వారు కూడా దరఖాస్తు చేసుకున్నారు. ఎక్కువగా వివిధ వర్సిటీల నుంచి ప్రొఫెసర్లు అప్లై చేసుకున్నారు. కొందరు చైర్మన్తో పాటు మెంబర్లకు కూడా దరఖాస్తు చేసుకోగా కేవలం చైర్మన్ పోస్ట్ కోసం ముప్పై మంది వరకు అప్లై చేసుకున్నట్లు సమాచారం. చైర్మన్ రేసులో ఐఏఎస్ అంటూ ఒక సబ్ హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. tspsc చైర్మన్ రేసులో ఇప్పటికే ఇద్దరు ప్రొఫెసర్లు, ఇద్దరు ఐపీఎస్లు ఉండగా ఇప్పుడు జాబితాలో ఓ ఐఏఎస్ కూడా చేరినట్లు తెలుస్తుంది. దరఖాస్తు చేసుకున్న వాళ్ళలో ఇద్దరు ఐఏఎస్లు ఉండగా వారిలో ఒకరు సర్వీసులో కొనసాగుతుండగా మరొకరు రిటైర్ అధికారి. సర్వీసులో కొనసాగుతున్న ఐఏఎస్ ఆఫీసర్ ప్రస్తుత tspsc ప్రక్షాళన వ్యవహారాల్లోనూ పాలుపంచుకుంటున్నారు. దీంతో ఆ అధికారి చైర్మన్ రేసులో ఉన్నారనే వాదనలు కూడా వినిపిస్తున్నాయంటూ ఇటు tspsc పోస్టులకు ఆరు వందల అప్లికేషన్లు రావడం జరిగింది. tspsc పోస్టులను భర్తీ చేసిన వెంటనే మిగతా నిరుద్యోగులకు సంబంధించిన నోటిఫికేషన్లు కానివ్వండి లేదా ఫలితాలు కానివ్వండి వెల్లడయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ముందుగా tspsc పోస్టులను నియమించే దిశలో ప్రభుత్వం ఉంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే crpf లో కానిస్టేబుల్ ఉద్యోగాలు అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. crpf లో స్పోర్ట్స్ కోటా కింద గ్రూప్ సి విభాగంలో constable non gazetted and non ministerial ఖాళీల భర్తీకి అర్హులైన పురుష మహిళా అభ్యర్థుల నుంచి అప్లికేషన్లు కోరడం జరుగుతుంది. అర్హత చూసుకున్నట్లయితే పదవ తరగతి ఉత్తీర్ణత, నిర్దిష్ట శారీరక దారుఢ్యంతో పాటు సంబంధిత క్రీడాంశంలో అర్హత సాధించి ఉండాలి. వయసు పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల మధ్య ఉండాలి. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి క్రీడా ప్రదర్శన, స్పోర్ట్స్ ట్రయల్ టెస్ట్, అలాగే medical examination, physical standard test, document verification ఉంటుంది. దరఖాస్తులు చూసుకున్నట్లయితే అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో ఫిబ్రవరి పదిహేను వరకు దరఖాస్తు చేసుకోవాలి. దీనికి సంబంధించి C R P F dot G O V dot in వెబ్సైట్లో సంప్రదించాలని ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. crpf లో కానిస్టేబుల్ స్పోర్ట్స్ కోటాలో కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మహారాజుల మాజీల తిష్ట అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఏళ్లుగా కొనసాగుతున్న ఉద్యోగులు, కీలక పోస్టుల్లో ప్రత్యేక నియామకాలు, వెయ్యి నలభై తొమ్మిది మంది అధికారుల గుర్తింపు, ఆ ఉద్యోగుల జీతభత్యాల భారం ఏటా వెయ్యి కోట్లకు పైమాటే, వాళ్ళందరినీ తొలగించేందుకు సర్కారు చర్యలు, సీఎం రాగానే నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. రిటైర్మెంట్ అయినా కూడా తమ పదవుల్లో కొనసాగుతున్న వెయ్యి నలభై తొమ్మిది మందిని అధికారులు అయితే గుర్తించడం జరిగింది. వారి కోసం ఏటా వెయ్యి కోట్లకు పైనే వారి జీతభత్యాలు చెల్లిస్తుంది గవర్నమెంట్. దీనికి సంబంధించి వారిని తొలగించే ప్రక్రియ మొదలుపెట్టింది. దీనికి సీఎం రాగానే నిర్ణయం తీసుకుంటామని అధికారులు అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే current affairs సంబంధించి యాదాద్రి ఆలయానికి ప్రత్యేక గుర్తింపు. కేంద్ర ఆరోగ్య సంక్షేమ శాఖ పరిధిలోని ఆహార భద్రత ప్రమాణాల ప్రాధికారిక సంస్థ నుంచి భోగ్ జాతీయ స్థాయి గుర్తింపు పత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి లభించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సలహాదారుగా ప్రసన్న కుమార్. Telangana శాసనసభ శాసన మండలి వ్యవస్థ సచివాలయ సలహాదారుగా సూర్యదేవర ప్రసన్న కుమార్ నియామకానికి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. Telangana శాసనసభ శాసన మండలి సచివాలయ సలహాదారుగా ప్రసన్న కుమార్ను నియమించింది ప్రభుత్వం. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆకాష్ ఎన్జీ పరీక్ష విజయవంతం. దేశీయంగా అభివృద్ధి చేసిన క్షిపణి ఆకాష్ ఎన్జీని ఒడిశాలోని చాందీపూర్లో విజయవంతంగా పరీక్షించారు. తక్కువ ఎత్తులో మానవరహిత విమానాన్ని ఇది ధ్వంసం చేస్తుంది. ఆకాష్ ఎన్జీ ఎనభై కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఛేదించగలదు అంటూ ఆకాష్ ఎన్జీ పరీక్షను విజయవంతంగా చేయడం జరిగింది. ఒడిశాలోని చాందీపూర్లో ఈ పరీక్షను నిర్వహించారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే డెన్మార్క్ రాజుగా ఫ్రెడరిక్ టెన్ అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. డెన్మార్క్ రాజుగా ఫ్రెడరిక్ టెన్ నియమితులయ్యారు. ప్రస్తుతం రాణిగా ఉన్న ఆయన తల్లి మార్గరెట్ టూను స్వచ్ఛందంగా వైదొలగడంతో ఫ్రెడరిక్ టెన్కు అవకాశం దక్కింది. ఆయనను రాజుగా డెన్మార్క్ ప్రధాని అయినటువంటి మెట్ ఫ్రెడరిక్సన్ ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఉగ్రవాదుల నిరోధకానికి ఆపరేషన్ సర్వశక్తి అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే దిశగా పాకిస్తాన్ అమలు చేస్తున్న ప్రణాళికలను అడ్డుకునేందుకు భారత సైన్యం ఆపరేషన్ సర్వశక్తిని ప్రారంభించింది. ఆపరేషన్లో భద్రతా దళాలు పిర్ పంజాల్ పర్వత శ్రేణులతో పాటు కేంద్రపాలిత ప్రాంతమంతా గాలింపు చర్యలు చేపట్టనున్నారు. దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వాతావరణ యాప్ ఆవిష్కరణ అంటూ మరొక వార్తనైతే ఇవ్వడం జరిగింది. వాతావరణ శాఖ నూట యాభైవ వార్షికోత్సవం సందర్భంగా దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లోని వారందరికీ వాతావరణ సమాచారం అందించేందుకు హర్ హర్ మౌసం హర్ ఘర్ మౌసం, ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి వాతావరణ సమాచారం అన్న పేరిట కొత్త యాప్ను రూపొందించింది అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు, అలాగే current affairs కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.